Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ బొప్పాయి halwa. పచ్చి బొప్పాయితో చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం. నేను ఈ halwa చేయటానికి ముందుగా స్టవ్ మీద ఒక వెడల్పు ప్యాన్ పెట్టుకున్నాను. మందపాటి ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కరిగినాక జీడిపప్పు బాదం వేసుకొని వేయించుకుంటున్నాను. నేను బొప్పాయిని కూడా తురుము తీసుకుని ఉంచుకున్నాను. ఈ స్వీట్ చాలా బాగుంటుంది, అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్స్లో చెప్పండి ఎలా వచ్చింది. ఇప్పుడు జీడిపప్పు బాదం బాగా వేగిపోయినాయి కదా, దీంట్లో కొంచెం చిరంజీ సీడ్స్ కూడా వేసుకుంటున్నాను. ఆ నెయ్యిలోనే ఒక పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకొని వేయించుకుంటున్నాను. స్పూన్స్ ప్రకారం చెప్పాలంటే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పెద్ద స్పూన్తో వేసుకొని బాగా వేయించుకోవాలి, మంచి కలర్ వచ్చే వరకు కలుపుతా వేయించుకోవాలి. ఆల్రెడీ నెయ్యి కూడా వేడిగా ఉంది కాబట్టి. ఇప్పుడు రవ్వ కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు నేను దీంట్లో బొప్పాయి తురుము వేసుకుంటున్నాను. చేసుకుంటా ఒక మీడియం సైజ్ కాయ బొప్పాయి తురుమది వేసుకొని ఈ తురుమును కూడా బాగా నేతిలో వేయించుకోవాలి, పచ్చివాసన పోయే వరకు.
ఈ రవ్వ బొప్పాయి నుంచి తేమ అది వస్తుంది కదా, రవ్వ కూడా ఉడికిపోతుంది. మనం వాటర్ అది ఏమీ యాడ్ చేసుకోకర్లేదు, కాకపోతే మిక్స్ చేస్తా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో. టైం పడుతుంది, మినిమం ఒక టెన్ మినిట్స్ అయినా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ స్వీట్ చాలా బాగుంటుంది, అందరూ ట్రై చేయండి. చెప్తే కానీ తెలీదు పపాయాతో చేసామంటే. మనం బొంబాయి రవ్వ వేసుకోవటం వల్ల దీంట్లో కోవా కొని కోవా కూడా ఏమీ వేసుకోక్కర్లేదు. అలాగే కొంచెం పసుపు వేసుకుంటున్నాను కలర్ కోసం. నేను దీంట్లో ఫుడ్ కలర్కి బదులుగా ఒక పావు చెంచా పసుపు వేసుకున్నాను చిన్న స్పూన్తో. ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు పసుపుని. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు నేను దీంట్లో ఒక గ్లాస్ పాలు పోసుకున్నాను. ఒక గ్లాస్ పాలు పోసుకొని రవ్వని ఉడికించుకుంటున్నాను. రవ్వ నేను బొప్పాయి తురుముని ఒక గ్లాస్ పాలు సరిపోతాయి. ఆల్రెడీ నేతిలో వేగింది కాబట్టి బొప్పాయి తురుము అది గ్లాస్ పాలు పోసుకుంటే కుక్ అయిపోతుంది. ఇప్పుడు కుక్ అయిపోయింది బాగా. పాలల్లో అడుగంటుతూ ఉంటుంది, అడుగంటకుండా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను దీంట్లో ఈ కప్తో టూ కప్స్ మిల్క్ పౌడర్ వేసుకున్నాను. మిల్క్ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. మిల్క్ పౌడర్ వేసుకుంటే బాగుంటుంది స్వీట్లో. అలాగే ఒక కప్పు బెల్లం కూడా వేసుకున్నాను.
వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దీంట్లో యాలకుల పొడి కానీ ఏమీ వేయట్లేదు, అక్కర్లేదు. ఫ్లేవర్ బాగుంటుంది చాలా. ఇష్టమైన వాళ్ళు వేసుకోండి. ఇప్పుడు బెల్లం అది అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇది డిష్ అది మార్చుకుంటున్నాను, అడుగంటుతుందని మందపాటి గిన్నెలో వేసుకుంటున్నాను. మందపాటి గిన్నెలో వేసుకొని ఉడికించుకుంటున్నాను. దీన్ని బాగా ఒక టెన్ మినిట్స్ అయినా ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో, నెయ్యి అది పైకి వచ్చే వరకు. చూసారా, కొంచెం కొంచెం నెయ్యి అది పైకి వస్తుంది. halwa రెడీ అయితే ఇంక మనకు అడుగు పట్టదు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బొప్పాయి halwa రెడీ. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి ఈ స్వీట్ని. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.